విజయ్ కుమారస్వామి గారిని మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి నాయకత్వంలో అనకాపల్లి ఎంపీ గారు శ్రీ సీఎం రమేష్ గారు, నర్సాపురం ఎంపీ గారు మరియు కేంద్ర ఉక్కు సహాయ మంత్రివర్యులు శ్రీ శ్రీనివాస్ వర్మ గారు అందరూ కలిసి వెళ్ళి మన విశాఖ ఉక్కు కర్మాగారాన్ని శైలిలో విలీనం చేయాలని కోరుతూ వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ విషయంపై మేమంతా హర్షాత్ వ్యక్త హర్షం వ్యక్తం చేస్తూ వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్నటువంటి ఉక్కు కర్మాగారాన్ని ఎలాగైనా రక్షించుకోవాలని ఎన్నో ఏళ్లగా మరి ఇటు కార్మిక సంఘాలు కానివ్వండి, అటు రాజకీయ పార్టీలు నాయకులు కానివ్వండి పోరాటం చేస్తున్నారు. మనంతా చూస్తున్నాం. గతంలో మన ఎమ్మెల్యే గారు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు కూడా నిరాహార దీక్ష వారం రోజులు చేసి స్టీల్ ప్లాంట్ కోసం నిరాహార దీక్ష చేశారు. మొన్న ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమి మేమంతా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఒక వాగ్దానం చేయడం జరిగింది. ఎమ్మెల్యే శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు క్లియర్గా చెప్పడం జరిగింది, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడే బాధ్యత మాదని మాట ఇచ్చారు. అటు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి తరపు నుంచి మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే నిన్న మొదటి అడుగు పడిందని మేము భావిస్తున్నాం. మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. ఎందుకంటే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రంలోనూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి స్టీల్ ప్లాంట్కి సుమారు ఐదు వేల కోట్లు కేటాయిస్తే ఈ నష్టాల్లో నుంచి లాభాల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా సొంత గనులు కేటాయిస్తే మనకి ఇంకా లాభాల్లోకి వస్తుంది. మన అదృష్టవశాత్తు గనుల శాఖ కూడా మంత్రివర్యుగా శ్రీ కిషన్ రెడ్డి గారు మన తెలుగు వ్యక్తే, అటు తెలంగాణ రాష్ట్రం చెందిన వ్యక్తి. ఆయన బొగ్గు మరియు ఉక్కు గనుల శాఖ మంత్రివర్యులు కాబట్టి మనకి సొంత గనులు కూడా కేటాయించే అవకాశం ఉంది. రాష్ట్రంలో కూడా మన ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఈ విషయంలో మన గాజువాక ఎమ్మెల్యే గారు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మన విశాఖ ఎంపీ శ్రీభరత్ గారి నాయకత్వంలో త్వరలో ఒక పొలిటికల్ జేఏసీ ఈ యొక్క కమిటీ వేసి, అదేవిధంగా అటు బిఎంఎస్ కానివ్వండి, ఏఐటీసీ కానివ్వండి, ఐఎన్టీయూసీ కానివ్వండి, కార్మిక సంఘాల నాయకులతో కూడా కలిసి మాట్లాడి మన అందరి ధ్యేయం ఒకటే, స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవడం. అందరూ కలిసి మళ్ళీ ఒకసారి కేంద్ర మంత్రి వర్యులు కానీ కలిసి ఈ యొక్క ఉక్కు కర్మాగారానికి కావాల్సిన నిధులు కేటాయించాలని, గనులు కేటాయించాలని కోరడానికి మేమంతా వెళ్ళడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసే గతంలోనూ కూడా అప్పటి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోమవీర్రాజు గారు, మా ఎమ్మెల్యే శ్రీ శ్రీ పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో మేమంతా నిర్వాసితుల్ని కూడా మా సొంత ఖర్చులతో కేంద్ర మంత్రి వారి దగ్గర తీసుకువెళ్ళి వారికి న్యాయం చేయాలని కోరడం జరిగింది.